పుట్టినరోజు ఓ మధుర జ్ఞాపకం, పుణ్యభూమిలో ఓ తీపి జ్ఞాపకం, భారతమ్మతో ఓ బ్రతుకు జ్ఞాపకం, బాధ్యతలో నా తల్లి తండ్రి జ్ఞాపకం. సత్యమే సర్వము, నిత్యమే ధర్మము. పుట్టినరోజు ఓ మధుర జ్ఞాపకం, పుణ్యభూమిలో ఓ తీపి జ్ఞాపకం. ఉదయించే సూర్యుని దీపగటి వెలుగు జ్ఞాపకం, రాత్రిపూట చల్లనైన చందమామ జ్ఞాపకం, మధురాతి మధురం మన అమ్మ ప్రేమ జ్ఞాపకం, మంచి మనసు కలవారికి జాతి అంత జ్ఞాపకం. పుట్టినరోజు ఓ మధుర జ్ఞాపకం, పుణ్యభూమిలో ఓ తీపి జ్ఞాపకం. ఊయలలో ఉండగానే అమ్మలాలి జ్ఞాపకం, ఊరంతా సంకనెత్తుకొని తిరిగిన జ్ఞాపకం, అనురాగం అనుభూతి ఊరి ప్రేమ జ్ఞాపకం, మానవత్వమే మతమని అమ్మ ప్రేమ జ్ఞాపకం. పుట్టినరోజు ఓ మధుర జ్ఞాపకం, పుణ్యభూమిలో ఓ తీపి జ్ఞాపకం. తల్లిదండ్రులే దైవం భగవంతుని జ్ఞాపకం, తోటి వారి సేవ కొరకు జన్మ ఉన్న జ్ఞాపకం, సిరిమల్లె పూలమాల భారతికే జ్ఞాపకం, సమాజాన సేవ కొరకు తల్లి ప్రేమ జ్ఞాపకం. పుట్టినరోజు ఓ మధుర జ్ఞాపకం, పుణ్యభూమిలో ఓ తీపి జ్ఞాపకం, భారతమ్మతో ఓ బ్రతుకు జ్ఞాపకం, బాధ్యతలో నా తల్లి తండ్రి జ్ఞాపకం. సత్యమే సర్వము, నిత్యమే ధర్మము. పుట్టినరోజు ఓ మధుర జ్ఞాపకం, పుణ్యభూమిలో ఓ తీపి జ్ఞాపకం.